హైకోర్టు ఒక వరకట్న మరణం కేసులో చాలా కఠినమైన, ఒక రకంగా చెప్పాలంటే ఆశ్చర్యం కలిగించే తీర్పిచ్చింది. అసలీ కేసేంటి? ఈ తీర్పు ఎందుకింత ముఖ్యం? దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సరే, అసలు ఈ మొత్తం కేసులో కేంద్ర బిందువు ఏంటి అంటే ఒక ప్రశ్న. అదేంటంటే, ఒక క్రిమినల్ ట్రయల్ మొదలయ్యాక మధ్యలో ఇంకొంతమందిని నిందితులుగా చేర్చొచ్చా? ఇది చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే కీలకమైన న్యాయపరమైన ప్రశ్న. దానికి సమాధానం అవును, చేర్చొచ్చు. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. మనం అనుకున్నంత సులభం కాదు. దీనికి పాటించాల్సిన లీగల్ స్టాండర్డ్, అంటే చట్టపరమైన ప్రమాణం, చాలా చాలా ఉన్నతంగా ఉంటుంది. ఈరోజు ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా న్యాయం కోసం హైకోర్టు పెట్టిన ఆ కఠినమైన నిబంధన ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఈ కేసుకు కారణమైన రాధిక విషాదగాథ గురించి తెలుసుకుందాం. కోర్టులో ఆమె తండ్రి పడ్డ ఆవేదన, తర్వాత అసలీ కేసులో కీలకమైన సెక్షన్ త్రీ నైన్టీన్ చట్టం ఏం చెప్తుందో చూద్దాం. మరి కోర్టు ఎందుకు నో చెప్పింది? చివరగా న్యాయం, రక్షణ మధ్య చట్టం ఎలా బ్యాలెన్స్ చేస్తుందో చర్చిద్దాం. సరే, ఇక మొదలు పెడదాం. Allahabad High Court ఇచ్చిన ఆ కీలకమైన తీర్పేంటో చూద్దాం. విషయమేంటంటే, ఒక వరకట్న మరణం కేసులో చనిపోయిన అమ్మాయి అత్తమామల్ని అదనపు నిందితులుగా చేర్చడానికి కోర్టు ఒప్పుకోలేదు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఆమె భర్త మీద అప్పటికే ట్రయల్ నడుస్తోంది. అయినా సరే కోర్టు నిరాకరించింది. మరి ఈ తీర్పు వెనుక ఉన్న అసలు కథేంటి? రాధిక అనే అమ్మాయికి ఏం జరిగింది? ఇప్పుడు చూద్దాం. సుమారుగా రెండు వేల పదిహేనులో రాధికకు మనోజ్ అనే వ్యక్తితో పెళ్లైంది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో వాళ్ళ కుటుంబం ఆరోపణల ప్రకారం ఒక గేదె, ఒక బంగారు ఉంగరం కావాలని వేధింపులు మొదలయ్యాయి. ఆ తర్వాత జనవరి ఏడు రెండు వేల ఇరవైన రాధిక అనుమానాస్పదంగా చనిపోయింది. దీంతో ఆమె తండ్రి మాన్సింగ్ తన కూతురు చావుకి కారణం భర్త, అతని కుటుంబమే అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. సరే, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మరి ఆ తర్వాత ఏమైంది? ఇక్కడే కేసు ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంది. అదేంటంటే, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి కేవలం భర్త అయిన మనోజ్ మీద మాత్రమే ఛార్జ్షీట్ వేశారు. అత్తమామల పేర్లు చేర్చలేదు. తర్వాత ట్రయల్ మొదలైంది. రాధిక తండ్రి, అంటే ప్రాసిక్యూషన్ విట్నెస్ వన్, ఇంకా మరో సాక్షి పీడబ్ల్యూ టూ కోర్టులో సాక్ష్యం చెప్పారు. ఆ సాక్ష్యం ఆధారంగా రాధిక తండ్రి సెక్షన్ త్రీ నైన్టీన్ CrPC కింద ఒక అప్లికేషన్ పెట్టారు. నా కూతురి అత్తమామలను కూడా ఈ ట్రయల్లో చేర్చండి అని కోరారు. కాని ట్రయల్ కోర్టు ఈ అప్లికేషన్ను కొట్టేసింది. దాంతో ఆయన ఆ నిర్ణయాన్ని సవాలు చేస్తూ అలహాబాద్ హైకోర్టుకు వెళ్లారు. అదీ సంగతి. సరే, ఇప్పుడు ఈ కేసంతా ఒకే ఒక సెక్షన్ చుట్టూ తిరుగుతోంది. అదే సెక్షన్ త్రీ నైన్టీన్. దీనిని చట్టంలో ఒక అసాధారణ అధికారం అని అంటారు. ఎందుకలా అంటారో చూద్దాం.
అసలు ఈ సెక్షన్ త్రీ నైన్టీన్ CrPC ఏం చెప్తుంది? సింపుల్గా చెప్పాలంటే, ఒక ట్రయల్ జరుగుతున్నప్పుడు అప్పుడు వరకు నిందితులు లిస్టులో లేని వ్యక్తి కూడా ఈ నేరం చేసుండొచ్చు అని కోర్టుకి బలమైన సాక్ష్యం కనిపిస్తే ఆ వ్యక్తిని కూడా నిందితుడుగా చేర్చి విచారణకు పిలిచే అధికారం కోర్టుకు ఉంటుంది. అదే ఈ సెక్షన్ పవర్. అందుకే Allahabad High Court కూడా తన తీర్పులో దీన్ని నొక్కి చెప్పింది. కోర్టేమందంటే, ఈ అధికారం ఒక అసాధారణమైనది, దీనిని చాలా అరుదుగా, ఎంతో విచక్షణతో, జాగ్రత్తగా ఉపయోగించాలి. అంటే ఇది ప్రతి కేసులోనూ వాడేసే అధికారం కాదనమాట. చాలా స్పెషల్ పవర్. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విషయానికొచ్చాం. చట్టంలో రెండు రకాల ప్రమాణాలుంటాయి. ఒకటి ప్రైమా ఫేసీ కేస్, అంటే ఒక్కరి మీద ట్రయల్ మొదలుపెట్టడానికి సరిపోయేంత ఆధారం. దీన్ని మనం మంచుల్లో కనిపించే అడుగుజాడల్లా అనుకోవచ్చు. ఎవరో నడిచి వెళ్లారని తెలుస్తోంది, కాని ఎవరో ఖచ్చితంగా తెలీదు. అంటే నేరంలో ప్రమేయముండే అవకాశం ఉందని మాత్రమే ఇది చెప్తోంది. కానీ సెక్షన్ త్రీ నైన్టీన్ వాడాలంటే అంతకంటే చాలా ఎక్కువ కావాలి. దాన్ని more than prima facie case అంటారు. ఇది సెక్యూరిటీ కెమెరా ఫుటేజ్ లాంటిది. కేవలం అవకాశం కాదు, దాదాపుగా శిక్ష పడుతోంది అనేంత బలమైన సాక్ష్యం ఉండాలి. చూసారా తేడా? ట్రయల్ మొదలుపెట్టడానికి, మధ్యలో ఒకరిని చేర్చడానికి ఎంత తేడా ఉందో. సరే, ఈ హై స్టాండర్డ్ను దృష్టిలో పెట్టుకుని కోర్టు రాధికా కేసును ఎలా చూసింది, ఎందుకు నో చెప్పిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. కోర్టు తన రీజనింగ్ను చాలా క్లియర్గా చెప్పింది. ఫస్ట్, సాక్షుల వాంగ్మూలం. క్రాస్ ఎగ్జామినేషన్లో సాక్షి ఏం చెప్పారంటే, ఆ గేద ఉంగరం కోసం ప్రత్యేకంగా డిమాండ్ చేసింది భర్త మనోజ్ మాత్రమే అని స్పష్టం చేశారు. రెండోది పోలీసుల ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్. దాని ప్రకారం అత్తమామలు రాధికా వాళ్లతో కలిసి ఉండట్లేదు, వేరే ఇంట్లో ఉంటున్నారు. సో ఈ రెండు పాయింట్స్ చూశాక కోర్టు ఒక నిర్ధారణకు వచ్చింది. అదేంటంటే, ఈ సాక్ష్యం సెక్షన్ త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీన్కు అవసరమైన ఆ హై స్టాండర్డ్ని, అంటే మోర్ దెన్ ప్రైమఫేసీ లెవెల్ని అందుకోలేదు. అందుకే వాళ్లను నిందితులుగా చేర్చలేమని చెప్పింది. ఈ తీర్పు ప్రభావం కేవలం రాధిక కేసుకు మాత్రమే పరిమితం కాదు. ఇది మన న్యాయ వ్యవస్థలోని ఒక పెద్ద సూత్రం గురించి మాట్లాడుతుంది. అదేంటంటే న్యాయం, రక్షణ మధ్య బ్యాలెన్స్. ఈ తీర్పులో ఉన్న అసలు సందేశమేంటంటే, బలమైన తిరుగులేని సాక్ష్యం లేనప్పుడు ఏ వ్యక్తిని అనవసరంగా కోర్టు విచారణ అనే కష్టంలోకి లాగకూడదు. ఇది వాళ్ల హక్కులను కాపాడ్డం లాంటిది. సో ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలక అంశాలేంటి? ఒకటి, సెక్షన్ త్రీ నైన్టీన్ అనేది చాలా పవర్ఫుల్ టూల్. దాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి.
రెండు, ఒకరిపై ట్రయల్ మొదలుపెట్టడానికి కావాల్సిన సాక్ష్యానికి, నడుస్తున్న ట్రయల్లో ఇంకొకర్ని చేర్చడానికి కావాల్సిన సాక్ష్యానికి మధ్య చాలా తేడా ఉంది. రెండోదానికి చాలా హై స్టాండర్డ్ కావాలి. ఫైనల్గా, చట్టం ఎప్పుడూ ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ చేయాలి. ఒకవైపు దోషులను వదలకుండా చూడాలి, మరోవైపు నిరాధారమైన ఆరోపణల నుంచి నిర్దోషులను కాపాడాలి. దీంతో మనకు ఒక పెద్ద ప్రశ్న మిగులుతుంది. ఒక న్యాయ వ్యవస్థ నిజం నిగ్గుతేల్చాలనే ఆతృతకి, అదే సమయంలో అమాయకులను కాపాడాలనే ప్రాథమిక బాధ్యతకి మధ్య ఆ సరైన బ్యాలెన్స్ను ఎలా సాధించగలదు? ఇది ఎప్పటికీ ఆలోచించాల్సిన విషయమే.